స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. స్వామి మాలధారులకు, భక్తులకు మరియు ఆధ్యాత్మికతలో ఆసక్తి ఉన్న ప్రతి ఒక్కరికి స్వాగతం. ఈ ఎపిసోడ్లో మనం Ayyappa Deeksha యొక్క విశిష్టతను, దీని పద్ధతులను, ఆధ్యాత్మిక ప్రయాణంలో దీని ప్రాముఖ్యతను తెలుసుకుంటాం. మీకు దీక్ష పట్ల అవగాహన కలిగించి భక్తిని మరింతగా పెంచేందుకు ఈ దృశ్యమాలకును రూపొందించాం. Ayyappa Deeksha హిందూ పంచాంగం ప్రకారం కార్తీక మాసం నుండి మకర సంక్రాంతి వరకు శబరిగిరిలో వెలిసిన శివకేశవుల కుమారుడు మణికంఠుని అయ్యప్ప మాల ధరించి స్వామిని దర్శించుకుంటారు. 41 రోజుల పాటు, అంటే ఒక మండలం, కఠినమైన నియమనిష్టలు, భక్తి శ్రద్ధలు అయ్యప్ప దీక్షను కొనసాగిస్తారు. ఈ సమయంలో నల్లని పంచలు, మెడలో రుద్రాక్షమాలలు, నుదుట గంధం, విభూతితో మనకు అయ్యప్ప భక్తులు కనిపిస్తారు. 41 రోజుల దీక్ష తీసుకొని అయ్యప్పను పూజించే భక్తులను మనం స్వామి స్వామిగా సంబోధిస్తాం. మన శరీరం మరియు మనస్సు 41 రోజుల పాటు శిక్షణ పొంది ఒక దినచర్యతో ప్రారంభమై తర్వాత సాధారణ అలవాటుగా మారుతుంది. మన అలవాట్లు మన ప్రవర్తనను మారుతాయి మరియు మన ప్రవర్తన మన పాత్రగా మారుతుంది. కాబట్టి ఒక వ్యక్తి దీక్ష తీసుకుంటూ అన్ని నియమాలను పాటిస్తే మంచి జరుగుతుంది. 41 రోజులు దీక్ష తప్పనిసరిగా తీసుకొని అయ్యప్ప దర్శనం చేయాలి. ఈ Ayyappa Deeksha అన్నది తల్లి ద్వారా గాని, గురువు ద్వారా గాని, గురుస్వామి ద్వారా గాని తీసుకోవాలి. ఈ రుద్రాక్షమాల మెడలో పడిన దగ్గర నుండి స్వామి స్వామిని అందరి చేత పిలిపించుకోబడతారు. అమ్మాయిలు ఈ దీక్ష తీసుకోవడానికి నిబంధనలు ఉన్నాయి. అమ్మాయి 1 నుంచి 9 సంవత్సరాల వయసులోపు వారు, ఆడువారు 50 వయసు వారు ఈ దీక్షకు అర్హులు. దీక్ష తీసుకున్న ఆడువారిని మాలికాపురంగా, మాతగా పిలుస్తారు. దీక్ష తీసుకున్న వారు ఖచ్చితంగా నియమ నిబంధనలు పాటించాలి. తెల్లవారకు ముందే లేచి చన్నీటి స్నానం చేసి శరణు ఘోష చేసి నైవేద్యం పెట్టాలి. దీక్షలో భాగంగా కటిక నేల మీద లేదా చాప మీద శయనించాలి.
41 రోజుల పాటు చల్లని నీళ్ళలో స్నానం చేయడం, పాదరక్షలు వేసుకోకపోవడం, నల్లని దుస్తులను మాత్రమే ధరించడం, ఏకభుక్తం వంటి కఠిన నియమ నిబంధనలను అందరూ పాటించాలి. అలాగే వేసుకున్న వారు శబరిమలకి వెళ్ళినప్పుడు అది పూర్తిగా కొండ ప్రాంతం మరియు అటవీ ప్రాంతం, పాదరక్షలతో ఆ ప్రాంతాల్లో ప్రయాణించలేము. తదనుగుణంగా చెప్పులు లేకుండా ప్రయాణించడం అవసరం. కాబట్టి ఈ 40 రోజులు అయ్యప్ప మాల వేసుకున్న వారు కొండ ప్రాంతాలు మరియు అటవీ ప్రాంతాల్లోని అన్ని వాతావరణాలను తట్టుకునే శరీరానికి మరియు పాదాలకు శిక్షణిస్తారు. ఇది రక్తపోటును నియంత్రించి శరీరానికి ఆక్యుపంచర్లా పనిచేస్తుంది. ఈ దీక్ష శాస్త్రీయ పద్ధతిని కలిగి ఉంది. జుట్టును కత్తిరించడం, ఉల్లిపాయలతో తయారు చేసిన ఆహారం, వెల్లుల్లి బయట రోడ్లపై తినడం, మాంసాహారం భుజించడం వంటివి చేయకూడదు. ఎందుకంటే మనం తినే ఆహారం మన ఆలోచన విధానాన్ని ప్రతిబింబిస్తుంది. గుణాలలో ప్రాథమికంగా సాత్విక, రాజసిక మరియు తామసిక గుణాలు ఉన్నాయి. మరియు వాటిని తయారు చేసే మరియు తీసుకునే ఆహారాలు వాటి సంబంధిత గుణాల ద్వారా ప్రతిబింబిస్తాయి. సాత్విక ఆహారాలు తేలికగా ఉంటాయి మరియు సులభంగా జీర్ణమవుతాయి. అవి స్పష్టత మరియు అవగాహన తెస్తాయి. సాత్విక ఆహారం మనిషిలో ప్రేమ మరియు కరుణను విప్పే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. ఇది సంతృప్తి అనుభూతినిస్తుంది. మనం పగలు మరియు రాత్రికి ఒకసారి మాత్రమే భోజనం చేయాలి, అంటే ఏకభుక్తం. సాయంత్రం అల్పాహారం మాత్రమే తీసుకోవాలి. ఇది మన క్లోమం, కాలేయం, పొట్టను శుభ్రపరుస్తుంది. ఆయుర్వేదం ప్రకారం రోజుకి ఒక్కసారి భోజనం చేసేవాడు యోగి, రోజుకు 2 సార్లు భోజనం చేసేవాడు భోగి, మరియు రోజుకు 3 సార్లు భోజనం చేసేవాడు రోగి. మనం జీవించడానికి తినాలి, తినడానికి జీవించకూడదు. దీక్ష అనేది మిమ్మల్ని మీరు తెలుసుకునే సాధనం. ఈ ప్రక్రియలో మనల్ని మనం బ్రతికించుకోవడం చాలా అవసరం. కాబట్టి శరీరాన్ని చురుగ్గా ఉంచడానికి సరిపడినంత తక్కువ ఆహారాన్ని తీసుకోవాలి. మరియు అది మనల్ని వ్యాధుల బారిన పడకుండా, ఎక్కువ భారం వేయకుండా మనం తక్కువ ఆహారాన్ని తినాలి. మనం నేలపై పడుకోవాలి. అయస్కాంత రేఖల శక్తులు మరియు గ్రహచలనం కారణంగా భూమి పెద్ద అయస్కాంతం అయినందున ఇది శాస్త్రీయ పద్ధతిని కలిగి ఉంది. ఇది శరీరంలోని నొప్పులు, స్పాండిలైటిస్ మొదలైన శారీరక రుగ్మతలను ఉపశమనం కలిగిస్తుంది. అందుకే భూతల శయనం చాలా మంచిది. అయ్యప్ప దీక్షలో ఉండేవారు నేలపై నిద్రించడం వల్ల వెన్నునొప్పి సమస్యలు కూడా తొలగిపోతాయి.
కండరాలు బలపడేందుకు దోహదపడుతుంది. రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. తెల్లవారుజామున నిద్రలేచి చల్లటి స్నానం చేయడం వల్ల శరీరంలో నాడీ వ్యవస్థ ఉత్తేజితంగా మారుతుంది. ప్రతిరోజు దుస్తులను తడిపి శుభ్రం చేసుకోవడం అలవాటుగా మారుతుంది. క్రమం తప్పకుండా స్వామి పూజలో పాల్గొనడం వల్ల సంఘ జీవనానికి బాటలు వేస్తుంది. దీపారాధన చేయడం వల్ల ఆధ్యాత్మికతపై ఆసక్తి పెరుగుతుంది. శాకాహారం తీసుకోవడం వల్ల ఆరోగ్యపరంగా ప్రయోజనకరంగా ఉంటుంది. మనం మధ్యాహ్నం నిద్రపోకూడదు. మన జుట్టు కత్తిరించుకోవడం, గడ్డం తీసుకోవడం వంటి పనులు చేయకూడదు. గోర్లు కత్తిరించకూడదు. శని దోషం ప్రభావం ఎవరి జీవితంలోనైనా కష్టాలు, అడ్డంకులు మరియు బాధలను తెస్తుంది అని అందరికీ తెలుసు. కానీ అయ్యప్ప స్వామికి శనిపై నియంత్రణ ఉంది. భక్తుల శ్రద్ధను మరియు భక్తిని చూసి అయ్యప్ప స్వామి శని భగవానుడికి తన భక్తులపై శని దోషం ప్రభావం రాకుండా నిలవాలని కోరాడు. అయ్యప్పలు అనేక సుఖాలను వదులుకుంటారని, వారు శబరిమలను దర్శిస్తే శని దోషం నుంచి ఉపశమనం కలుగుతుందని శని అయ్యప్పకు వాగ్దానం చేశాడు. అందుకే శని దోషాన్ని నివారించడానికి అయ్యప్ప స్వామిని ఆరాధించడం అనే విశ్వాసం అయ్యప్ప భక్తుల్లో బలంగా ఉంది. అందుకే ఆయన్ను శనీశ్వరం అయ్యప్ప అని కూడా పిలుస్తారు. అయ్యప్ప స్వామి వారు శనిదేవునికి ఇచ్చిన మాట కారణంగా ఈ నియమాలు వచ్చాయి, చేయబడ్డాయి. అలాగే దీక్ష తీసుకున్న వారు తమ అహంకారాన్ని జయించి ప్రతి ఒక్కరిని స్వామి రూపంగా చూసి గౌరవంగా వాళ్ళతో మెలగాలి. తోటి స్వాములకు పాదాభివందనం చేయడం నేర్చుకోవాలి. బ్రహ్మచర్యం తప్పకుండా పాటించాలి. వేరే వారిని పిలిచేటప్పుడు కూడా స్వామి స్వామి అనే సంబోధించాలి. ధూమపానం, మందు తాగడం, మానసికంగా దృఢంగా ఉండాలంటే ఈ అలవాట్లన్నింటినీ పూర్తిగా వదులుకోవాలి. వాటిని వదిలేయడం ద్వారా స్వీయ నియంత్రణ పాటిస్తారు. పరోక్షంగా ఒకరికి తనపై నమ్మకం కలుగుతుంది మరియు నెమ్మదిగా ఇది అతని వ్యక్తిగత జీవితంలో విజయపదం వైపు నడిపిస్తుంది. అయ్యప్ప దీక్షలో ఉన్న ఈ కఠిన నియమాలు శరీరాన్ని మరియు మనసును 41 రోజుల పాటు శిక్షణ పొందించేలా ఉంటాయి. ఉదయం వేళ లేవడం, చల్లని నీటితో స్నానం చేయడం, కఠిన వ్రతాలు, నియమాలు మరియు నిరంతర శరణుఘోష చేయడం వంటి నియమాలు మన ప్రవర్తన ఆచారాలను మెరుగుపరుస్తాయి. ఇవి మనలో ఉన్న అహంకారాన్ని తొలగించి దైవత్వాన్ని ప్రతిబింబించేలా చేస్తుంది. స్వామివారి ప్రసాదాన్ని వ్యక్తి యొక్క కులం, మతం, జాతి, హోదా మొదలైన వాటిని పరిగణలోకి తీసుకోకుండా అందరి దగ్గర ప్రసాదాన్ని తీసుకోవాలి. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నం పొందడం మహాభాగ్యం. అదృష్టవంతులకి స్వామివారి ప్రసాదం లభిస్తుంది. నాకు తెలిసిన దీక్షకు సంబంధించిన సూత్రాలు ఇవి. మా గురుస్వాములు నేర్పించిన పాఠాలు. ఈ నియమాలు పాటించకుండా శబరిమల దర్శనం వ్యర్థం. ఓం హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యనయ్యప్పన్ శ్రీ స్వామియే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప.